వర్షం వచ్చింది కదా? వర్షం వచ్చిందా?
నిన్న బాగా
అవునా?
మార్నింగ్ నుంచి.
ఆ.
మధు మధు ఫుడ్ ఏం కావాలో చెప్పండి అమ్మా. అమ్మా
ఇప్పుడా? ఇప్పుడే చెప్పాలా?
ఫుడ్ రైస్ కర్రీస్ చపాతీ తినాలి, చపాతీ పప్పు పన్నీరా?
అవును అదే మీకు ఏం కావాలి
పన్నీర్ ఉందో లేదో
చెప్పమని అడుగుతున్నాను. చపాతీ ఎవరైనా తింటారు? చపాతి చపాతి మధు చపాతీయా?
నేను కూడా తింటలే ఇప్పుడు, ఇది తింటగా హెవీగా ఉంటది rice. One two three four five
అందరికి టూ టూ చపాతీ, మీ అందరికి రైస్ కూడా ఉంది. అందరికి టూ టూ చపాతీ చెప్పండి అన్న.
ఆర్డర్ ఇస్తున్నారు. మేము ఇప్పుడు టైం సిక్స్ అయిందా?
నిన్న ఫుల్ వర్షం అంట మార్నింగ్ నుంచి. ఆ.
వర్షం వస్తే షాప్స్ ఏం ఓపెన్ చేయరా? చేస్తారా? ఇవి
ఏంది?
ఇదేం ఓపెన్ చేయరా?
వర్షం వస్తే ఓపెన్ చేస్తారు.
দুটা খোলা বাড়ি গেল রে
అంటే చీకులు అయితే అయిపోయినాయి.
देख रे नोटा दे दिएगा दूटा दूटा चारटा चारटा रे चारटा आठटा वाला আর দুটা আদা
ఏంటి ఇప్పటిదాకా వాళ్ళకేనా? మనకి ఇంకా టైం పట్టిద్దా? బాధితులు అందరూ వెయిట్ చేస్తున్నారు.
చూడండి ఎట్లా వెయిట్ చేస్తున్నారో వరద బాధితుల్లాగా.
ఆల్రెడీ ఇక్కడ సరిపోక అక్కడ ఆర్డర్ ఇవ్వడానికి వెళ్ళి ఆర్డర్ ఇచ్చి వచ్చారు.
మేము ఆల్రెడీ ఇంకో దగ్గర ఆర్డర్ చేసి వచ్చిన, ఇక్కడ అయిపోయినాయి అంటే ఇక్కడేమో వీళ్ళకి ఓన్లీ ఒక్కొక్కటి దొరికింది, ఇంకా లేవంట.
ఊపడానికి
అక్కడ కూడా వాళ్ళు ఇప్పుడే తెచ్చిర్రు
అక్కడ కూడా ఒక్కొక్కటే మంచి పని చేసింది. ఇంతకుముందు కాల్చి పెట్టేది.
ఫ్రెష్గా.
ఆ తగులుకుందిట పిల్లలు.
మా దీవెన బాబు చూడు ఆకలి అయ్యి అలమటించి.
అనను పాప అనను అడుగుతుంది
లెమన్ కూడా ఇవ్వండి.
అన్న దరియా ఏంట్రా
తలకాయ ఎడిపోతాడు చెప్తున్నారు, తలకాయ ఎడిపోతాడు చెప్తున్నారు.
అందులో కాలిస్తే అది
ఆటోమేటిక్గా తలకాయ అటు వెళ్ళిపోతుంది.
ఎవరికి ఎవరికి ఇస్తుందా ఫస్ట్ అని ఇస్తరాకుందిగా ఇవ్వరా?
అది అసలు పట్టించుకోవట్లే వాళ్ళు. మన చుట్టాలు ఏమన్నా ఎవరికి చెప్తారు?
ఇస్తరాకు చేతికేనా?
ఇలా ఫుల్ డిమాండ్, ఎందుకంటే ఇలా సంత కదా,
ఎవరిది
సొంత వాళ్ళు కూడా వచ్చారా?
అందరూ ఇలా ఫుల్ రష్ ఉంది, అందుకే షార్టేజ్ ఉన్నాయి.
ఎలా ఉంది ఒంట్లో?
మా సొంతకి తలనొప్పి వచ్చింది ఈరోజు.
మా డ్యూటీ సొంతం తీసుకుంది అనంది నాది.
హాస్పిటల్కి వెళ్తావా? ఎన్ని సెవెనా?
సెవెన్
ఇచ్చే వాళ్ళకి
పట్టుకున్నా పట్టుకున్నా
వచ్చినాయి. ఏ నువ్వు రెండు చేతులు పట్టుకో.
ఆగు వదులు పట్టుకుని వదులు.
ఈ చేతిలోకి రాదు, జాగ్రత్త.
నాకు ఇది కావాలి.
అన్నీ ఒకటే.
ఆగండి ఉమా.
కరువు.
అబ్బో కాలు
నాకు ఇది, నాకు ఇది
ఇది రాదా?
నాకు ఇది, నాకు ఇది, నాకు ఇది.
కింద పడేసిన చూడు ఛాన్స్.
ఆ?
దూరం వచ్చి చీకుల కోసం
అంతేగా మరి.
తీసుకో, పట్టుకో, పట్టుకో,
ఏ చెప్పండి. దీవెనాడు చెప్పపోయిందట.
ఆనంద్ ఆనంద్ డైలాగు
ఇక్కడ పట్టుకో ఇక్కడ.
ఇన్సేపు జర్నీ చేసిందిగా,
ఎట్లా యోధ తినలే, దీవెన తినలే, నేను తినలే వేడి.
డాడీ, డాడీ, నాకు అక్కడ కాలుతుంది.
ఇంకో రెండు యోధాలు అక్కడ ఇక్కడ లోపలికి పెట్టారు.
కాలట్లే, ఆల్రెడీ కాలింది.
ఇంకో అక్కడ ఇప్పుడే స్టార్ట్ చేశారు.
తినుకుంటూ ఊదుకుంటూ వెళ్ళిపోవాలి.
ఏం ఎమ్మటి చల్లారిపోతాయి.
ఏం చల్లారు. నాకేంటి మాడిందని.
మరి ఇవాళ వీటి కోసం వచ్చింది
షూటింగ్ అన్నారు.
కబాబ్స్
చీకులు అన్నారు.
కబాబ్స్ కబాబ్స్.
నాకు చీకులే బాగుంది. లెమన్ లేదు.
సుంతా ఈరోజు ఫ్రైడే కదా, తిందు. ఇప్పుడైతే మేము తినడానికి అయితే వచ్చినాము. యాక్చువల్గా మాకు ఎప్పుడు వచ్చినా సరే అక్కడే అరేంజ్ ప్రణయ ఆగి ప్రణయ అరేంజ్ చేసేవాళ్ళు. కాకపోతే ఈరోజు ఏంటంటే బాగా క్రౌడ్ ఎక్కువ ఉంది.
లేదు లేదు, అలా అని కాదు.
ఆ, అందులో టేబుల్స్ కానీ చే ఆగు ప్రణయ.
టేబుల్ ఉంది, చైర్ ఉంది.
ఇక్కడ మేము ఇక్కడికి క్యాంటీన్ ఇక్కడే
ఇక్కడ కూర్చుంటా.
ఇక్కడే క్యాంటీన్, అక్కడే రూమ్స్ ఉంటాయి.
వీడియో తీసుకొని బాగుంటుంది.
రూమ్స్ అక్కడ ఉంటాయి, క్యాంటీన్ ఇక్కడ ఉంటుంది. ఇదంతా ప్రిపేర్ చేస్తారు లోపల. యాక్చువల్గా లోపల కూడా కూర్చోవచ్చు. మేము ఒకరోజు మార్నింగ్ టిఫిన్ కోసం లోపలికి వెళ్ళి తిన్నాము. కాకపోతే ఇప్పుడు ఏంటంటే అక్కడ అంతా ఘాటు అదంతా ఉంది కదా, ఇక్కడ బయట వేసేయండి అని చెప్పి టేబుల్.
మంచు కురిసే చూడు ఎలా కనపడుతుంది లైట్ దగ్గర.
యాక్చువల్గా మంచు అయితే అప్పుడే ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే అక్టోబర్ వచ్చేసింది. అందులో ఇంక ఇదంటే అరకు ప్లేస్లో మనకి మంచు ఎక్కువ కురుస్తూ ఉంటుంది. దీవెన్ హ్యా హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడు పొగ ఇప్పుడు రాదు, నోట్లోంచి మార్నింగ్ వస్తుంది, ఇప్పుడు రాదు. ఆ, ఇప్పుడైతే మనకి ఇక్కడ అరేంజ్ చేస్తున్న టేబుల్స్, ఇక్కడే ఫుడ్ మేము అంటే మనం చెప్తే ఏం కావాలని చెప్పి అది చెప్తే వాళ్ళు ప్రిపేర్ చేసిస్తారు. క్యాంటీన్ ఇక్కడ ఉంటుంది. మార్నింగ్ టీ ఇట్లే ఇట్లే అండి, ఇట్లే.
ఎట్లా ఉమా, ఎలా పెట్టమంటావు?
ఇవాళ ఏం జరిగిందో తెలుసా?
ఇట్లా వేస్తే లైటింగ్ మనకి
ఇవాళ ఏం జరిగిందో తెలుసా?
అక్కడ అక్కడ
మేము వచ్చేటప్పుడు అక్కడ అమ్మవారు ఉంది. ఇవాళ శుక్రవారం కనకదుర్గ అమ్మవారిని చూడాలి, రేపటితో లాస్ట్ అనుకున్నాము.
కాదు, ఎలాగా మన చైర్లు వేస్తాం, ఐటమ్స్ పెడతాం అంటారా?
వచ్చేదారిలో కనకదుర్గ అమ్మవారి గుడి ఉంది, అక్కడికి వెళ్ళాము.
మనం అక్కడ అక్కడ టేబుల్ కూడా ఉంది మా పిల్లలది.
అయ్యగారు నాకు ఉమాకి నాకు గాజులు ఇచ్చి అమ్మవారికి వాళ్ళ కుంకుమ పూజ చేశారంట. కుంకుమ నిమ్మకాయ ఇచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది అనమాట.
చాలా బాగుంది టెంపుల్ కూడా. మేము ఇన్ని సంవత్స ఇన్ని
రేపు మార్నింగ్ వెళ్తాం ఒకసారి, వెళ్ళేటప్పుడు అటు చూపిస్తాం.
ఇన్నిసార్లు వెళ్ళినాం కానీ అంటే అప్పుడు లేదు, ఇప్పుడు కొత్తగా కట్టేది అనుకో టెంపుల్.
అప్పుడు లేదు.
ఇక్కడే లోకల్లో ಅದಕ್ಕೆ మనకి I love Araku అని ఉంటుంది కదా, దానికి పక్కనే మ్యూజియము అదంతా కూడా అక్కడ ఉంటుంది.
బాగుంది అమ్మవారు. అక్కడ అమ్మవారి పాదాలు కూడా ఉన్నాయి. బాగుంది గుడి.
ఎస్,
రేపు మార్నింగ్ టైంలో వెళ్ళినప్పుడు వీడియో తీస్తాం మనం.
మేము ఆల్రెడీ వీడియో తీసాము. ఇటే ఇటే లేదండి,
సో మీరు అందరు ఇక్కడికే రండి, ఇది చాలా బెస్ట్ గా చూసుకుంటారు ఇక్కడ హోటల్.
చాలా బాగుంటుంది.
ఈ రిసార్ట్స్ మేము చాలా సార్లు వస్తుంటాం ఇక్కడ.
మన వీడియోలో చాలాసార్లు
టిఫిన్స్ కూడా తక్కువ,
ఆ, ఆ,
ఉన్నాయి.
టిఫిన్స్ కూడా తక్కువ రేట్ ఇక్కడ.
చాలా బాగుంటాయి, టిఫిన్స్ బాగుంటాయి, ఫుడ్ కూడా బాగుంటుంది.
ఫుడ్ కూడా బాగుంటుంది. వాళ్ళు అరేంజ్ మనకి ఇక్కడ అంటే సిటీకి కొంచెం దూరంలో ఉంటుంది, అంటే ఒక ఫైవ్ కిలోమీటర్స్.
సో
కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఏంటంటే పీస్ఫుల్గా ఉంటుంది మనకి వ్యూ కానీ, మనకి మార్నింగ్ లేవగానే కొండలు కానీ ఇవన్నీ మంచి చుట్టూ కొండలు ఉంటాయి.
పెదల పెదలపూడి రిసార్ట్స్ అసలు
చుట్టూ కొండల మధ్యలో ఈ కాటేజెస్ ఉంటాయి. మంచిగా మనకి ఇక్కడ ఫోన్ సిగ్నల్స్ కూడా తక్కువ అనమాట.
ఫోన్ సిగ్నల్స్ కూడా ఏముండవు, ఒక ఎయిర్టెల్ ఒకటే.
అవి లేకుండే మంచిది, ఎందుకంటే మనం ఈ టైం ఇక్కడికి వచ్చినప్పుడు ప్రశాంతంగా హాయిగా ఉండొచ్చు, ఏ సిగ్నల్స్ లేకుండా, ఏ కాంటాక్ట్స్ లేకుండా. దొరుకుతాయి కొంచెం ఇక్కడ ముందుకు అట్లా వస్తే ప్రశాంతంగా ఉంటుంది. చుట్టూ కొండలు, గాలి, అంతా అంటే మనకి స్వచ్ఛమైన గాలి, నిజంగా పొల్యూషన్ లేకుండా చాలా బాగుంటుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనకి వచ్చినప్పుడు. ఇంకా అంటే మామూలుగా సమ్మర్లో కూడా ఇక్కడ చల్లగానే ఉంటుంది, అంత వేడిగా ఉండదు. సమ్మర్లో కూడా బాగుంటుంది. కాకపోతే ఇంకా వింటరు సీజన్ కానీ, ఇంకా వర్షాకాలం సీజన్ కానీ ఇంకా చాలా బాగుంటుంది. చెట్లు అయితే ఈ మేము వచ్చినప్పుడు అప్పుడు ఇవన్నీ చిన్న చిన్న చెట్లు ఉన్నాయి, ఇప్పుడైతే ఇంత ఎత్తు అయిపోయినాయి ఒక్కొక్కటి.
ఎప్పుడు వచ్చామంటే టూ ఇయర్స్ అంది వచ్చి. Three years అవుతుంది.
Yes, two and three hours three years, దాదాపు త్రీ ఇయర్స్ అవుతుంది.
Three three years.
మొత్తం ఇప్పుడు అందులో వర్షాకాలం కదా, ఇంకా చెట్లు అయితే బాగా ఉన్నాయి, విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి. ఇప్పుడు మేమైతే ఇంకా ఏమేమి ఫుడ్ ప్రిపేర్ చేయించామో ఏంటనేది ఇప్పుడు మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. ఎంత బాగుంది కదా, మొత్తం వెనకాలంతా చీకటి.
ఇంకా రేపు మార్నింగ్ మంచు గురించి ఇంకా బాగుంది.
ఆ, మీ అబ్బాయి కూడా ఇట్లా
కానీ ఆ టైంకి మేము లేస్తామో లేమో రేపు, ఎందుకంటే ఈరోజు అందరం జర్నీ చేసినాం కదా, అలసిపోయినాం ఫుల్గా
రేపు కొంచెం లేట్గా లేద్దామని ఫిక్స్ అయిపోయినాం.
కొట్టడం ఏంటో don't
మినిమం టెన్ నైన్కు లేద్దాం అనుకున్నాం.
ఫుల్గా అలసిపోయినాం. అంటే టెన్ అవర్స్ ఖమ్మం నుంచి కూడా టెన్ అవర్స్ జర్నీ కదా, ఫుల్ ఫుల్
మాకు ట్వెల్వ్ అవర్స్ పట్టింది పిల్లలతోని.
ఇంకా ఫంక్షన్ ఫంక్షన్ భోజనాలు ఇప్పుడు.
స్ట్రెయిన్ అయిపోయినాం.
ఓకే మాధు, మా అమ్మాయిది అరకులో.
ఈ ఫస్ట్ బంతి అందరం ఒకసారి కూర్చోండి. కూర్చోండి అమ్మా.
గాయస్ చిరా
బప్స్ ఇష్టం అంటే ఇక
డాడీ బఫ్ సిస్టమ్ కదా, ఎందుకు బఫ్ సిస్టమ్
ఏంటి బాబు సిస్టమ్?
కష్టపడటం ఇష్టం లేదని
కూర్చొని తింటేనే తిన్నట్టు అనిపిస్తుంది. చాలా మంది నిల్చొని ఇలా తింటే ఇష్టం ఉండదు నాకు.
కూర్చోదారా, నువ్వు కూర్చో, నువ్వు కూర్చొని ఇష్టంగా తిను.
ఇష్టంగా తిను.
ఒక పది పదిహేను రోజులు కూర్చో, ఎవడొద్దన్నా నిన్ను. యోధా సిట్ డౌన్.
చూడాలి ఎట్లుందో, ఏమేసారు ఇది స్ట్రాబెర్రీ
నన్ను నేను ఫోకస్ చేస్తాను.
నీళ్ళు చల్లగానే ఉంటాయి ఇక్కడ.
రైట్ హ్యాండ్ ఏం టచ్ చేయదు.
ఇందాక నీ కొడుకు ఫుట్బాల్ ఆడుకున్నా అని నా పా నా తలకే పట్టుకుంది. అట్లా కూర్చుని అటు వడ్డిస్తారులే.
ఏం కాదు, కూర్చొని వాడికి ఎటుపోయినా
కేవలం కేవలం ఉమారాణి వల్ల వాళ్ళ కొడుకు ఇలా
ఎందుకు వాడికి ఒక పద్ధతి నేర్పలేదు నువ్వు?
అందరు అమ్మాయిలు అబ్బాయి కాబట్టి డిఫరెంట్ తెలియాలని
తయారయ్యాడు.
డిఫరెంట్ అట్లయితేనే తెలుస్తుందా?
ఇప్పుడు పాడు పాడు.
ఫేషియల్ వర్క్.
ఇటు ఒకసారి ఏం జరిగిందంటే, ఒక లాస్ట్ టైం వచ్చినప్పుడు అటు ఊరుందని చెప్పి పోయినాం. పోతా ఉంటే పోతా ఉన్నాం.
జరుగు, మన కేబుల్ వస్తుంది.
ఇప్పుడు నాకు ఏమైనా గిఫ్ట్ ఇస్తా. వీటి మీద పెట్టి దాని మీద కూర్చోవాలి కదా మనం.
నీ అదంతే. That నీకు అసలు ఈ సమస్య.
ఇప్పుడు పాడు పాడు పాడు. వాటి మీద దాని మీద కూర్చోవాలి కానీ మనం రివర్స్.
వీటి మీద పెట్టి దాని మీద కూర్చొని దాని మీద కూర్చో. అన్నం
అనన్ని అండి, అనన్ను ఎప్పుడైనా సరే ఈ చివరి కూర్చోమంటే ఎట్టి ఎక్కడైనా సరే మనం పడుకుంటేప్పుడు కూడా మధ్యలోనే
పప్పు
అట్ట పక్కన కూర్చోని కూర్చోలేదు చివరికని.
పడుకుంటది.
అన్నం
ఎందుకంటే అసలు
నేను ఒకటి నేర్పించా. ఈ డాడీ నాకు చిన్నప్పుడు
మా దీని బాబు ఒకడే సపరేట్గా ఇటు కూర్చున్నాడు.
మామ ఆకలి తట్టుకోలేని
దీవెన్ చపాతి
ఓకే,
పసితనం. ఓ
ఇది మనకి ఇక్కడ క్యాంటీన్ అనమాట.
ఆకలి ఇంట్లోనే ఆరింటికే పప్పు అన్నం వేసుకొని తిన్నది.
జనరల్గా మన రూమ్స్ దగ్గర టేబుల్ వేస్తారు. పాప చాలా మంది క్రౌడ్ వచ్చారు
నేను పొద్దున్నే లేసి తినకపోతే వామిటింగ్.
కార్లో ఒక జాంకాయ తిన్నది.
ఒక్క జాంకాయ తిన్నా మా అమ్మ, జస్ట్ ఒక పీస్ కట్ చేసుకొని తిన్నా.
ఇక్కడ ఇలాగా అసలు లోపల కాకుండా బయట కూర్చుందాం అని చెప్పి.
ముసలామేమో తినలేవు, అందుకే రెండు ముక్కలు తిన్నది.
ఏ నాకు నచ్చదు.
సో దీనికి సంబంధించిన
ఇంకేంటి
పులిహోర తిన్నా
డీటెయిల్స్,
పులిహోర తిన్నది కార్లో.
అంతే అంతే.
ఏ తినలే పాపం, లంచ్ చేయలే కదా.
లొకేషన్ అన్ని కూడా మీకు చూసి
లంచ్ చేయలే నేను.
సీకులు లంచ్ ట్వెల్వ్ థర్టీకి చేసింది.
అనమాట. సో ఇక్కడ వచ్చేసి వ్యూ అయితే
ట్వెల్వ్ థర్టీకి నేనే కట్ చేసిన. మా అమ్మ టెన్ అప్పుడు తిన్నాం మనం
పులిహోర
ఆ,
పులిహోర. అమ్మ
అరకులో వచ్చే వాళ్ళకి ఏంటంటే
టెన్ అప్పుడు ఎప్పుడు తిన్నా చెప్పు?
ఇంకోండి మా ఉమ్మ
వాతావరణం,
అవును, టెన్ అప్పుడే.
టెన్ అప్పుడే తిన్నాం. నా దగ్గర పిక్స్ ఉన్నాయి.
నేనేం తినలే, సగం
అట్మాస్ఫియర్,
Let me complete let me complete hello excuse me, talk to me first.
dosa, మూడు దోసకాయలు. ఏంటి దోసకాయలు జాంకాయలు
మనం ఎప్పుడు వచ్చినా ఇక్కడికే వస్తాము.
కాదు, నా దగ్గర స్నాప్స్ ఉన్నాయి, టైంతో సహా ఉన్నాయి. టెన్ ఓ క్లాక్కి పులిహోర పెట్టుకొని స్నాప్ పెట్టినా నేను.
ఏసీ ఎందుకుంటే ఈ చలికి ఏసీలు ఉండవు.
టెన్ ఓ క్లాక్కి పులిహోర ఉంది.
అవి వచ్చింది.
అప్పటి నుంచి ఇప్పుడు తినలే నేను.
మన రవి చాలా మంచి వర్క్ చేస్తున్నాడు.
సో మనకి మనకి చెప్పిన ఫుడ్ని వాళ్ళు ప్రిపేర్ చేసి కూడా ఇస్తారు.
అది పేరు
ఆ, రవి వెనకాల
దీనికి కూడా ఒకటి ప్రణయ్
ఈవెన్ వాడు
రాసుకుండు కదా పేరు.
అనేసి దీని పేరు ఏంటి దీవెనది?
ఆగట్లే, వాడిని లాగు, వాడికి ఆకలి ఆగట్లేదు.
రైస్ చూసావా? నేను చెప్పాను చెఫ్
అబ్బా
రైస్ గిన్నె అతనే అవుతారు ఎవరు.
అట్లెట్లుంటది దీవెన? ఇప్పుడు ఏరే గిన్నె వస్తుంది, దాంట్లో ఏముందో ఖచ్చితంగా చెప్పి చూడాలి. ఎలా చెప్పాను కనిపెట్టి దీవెన, దాని మీద అస్తంగా అంటుంది.
కాదు, చెప్ కర్రీ
అది పెద్ద టాలెంట్ ఏం కాదనుకో, లాజిక్. ఏంటిది అది?
Only veg.
Veg ఇక్కడ, అమ్మగారు ఇక్కడ,
అసలు వెజ్
వెజ్జే
అన్ని వెజ్జే,
ఇవాళ మొత్తం వెజ్జే.
వెజ్జే.
వెజ్ ఇక్కడ కాదు, అంతా వెజ్జే.
అయితే ఇక్కడే
ఇవాళ మా సొంతక్క నాన్ వెజ్ తిందండి, అందుకే మేము ఎవ్వరం కూడా నాన్ వెజ్ తినట్లేదు.
త్యాగం చేస్తున్నాం మేము అందరం.
వామ్మో, ఇందాక చికెన్
మీరు వెజ్ పిక్కలు తినొద్దు.
ఆ,
అలా నిన్న మొన్న తిన్నారు పండగని రెండు తిన్నా సరిపోలేదు, అయితే నాన్ వెజ్ ఇంకా కావాలంట.
కాదు, సునీత వదిన కోసం త్యాగం చేస్తున్నాం ఇప్పుడు మేము అందరం వెజ్ తింటున్నాం కష్టపడి.
నేను అసలు అనలే, అందుకే నాన్ వెజ్ అని అసలు తినబుద్ధి కాదు.
జాన్వీకి కావాలి.
ఓ మన పచ్చళ్ళు పప్పులు తేలే నువ్వు.
షుగర్ లేదా?
ఏంటి అక్కడ కూరలు?
పప్పు ఉంది, పప్పు పాడైపోయింది.
అవి వస్తాయి ఇక్కడికి.
ఆలుగడ్డనా?
బెండకాయ అదే కాకరకాయ ఉంది, టమాటా చట్నీ ఉంది.
ఆ, ఆలు
రేపటి కుండి నీళ్ళే
పప్పు
వాళ్ళ దగ్గర షుగర్ ఉంటుందా?
కాకరకాయ అంటే
అదేంటి మామ?
పప్పు
ఇటు ఇటు పప్పు పక్కన.
ఉంటది.
ఆలు ఆలు
ఆమెకి హెయిర్ లాస్ అవుతుందా?
నేను బెండకాయ కూడా చెప్పాను కదా, ఇంకేంటి
బెండకాయ ఫ్రై
చపాతి.
చపాతి.
మెట్లే వేయకూడదు కదా
చపాతి
ప్లీజ్ నాన్న, షుగర్ దగ్గు.
మా ఫ్రెండ్ గారు
చపాతి.
హైలైట్ ఏంటంటే లాస్ట్ టైం మేము ఒకసారి వచ్చినప్పుడు రోటి పచ్చడి చేసుకోండి రండి అంటే వాళ్ళు కామెడీ అంటే
వద్దులే మాదే పాప, అదెందుకు
వాళ్ళకి తెలియదేమో ఎట్లా చేయాలి.
వాళ్ళకి వాళ్ళకి అర్థం కాలేదు యాక్చువల్గా, మంచిగా క్లియర్గా అర్థం కాక టమాటాలు రోట్లో వేసి నూరుకొని <laughs> వచ్చేసారు పాపం.
రేపు అడుగుదాము వాళ్ళకి, ఇప్పుడు తెలిసింది కదా
వాళ్ళు అలాంటి వంటలు చేయరు, మంచివి చేస్తారు.
హెల్దీ
అంటే వాడికి రో వాళ్ళకి రోడ్డు పచ్చడి ఏంటో తెలియదు అనుకుంటా.
ఉమ్.
మెయిన్
మన వీడియోలు చూపించాలి ఇక.
అలా కాదు అమ్మ,
ఇంకేం చేస్తున్నారు? ఇంకేంటి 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 అంటే నేను కూడా ఇంకేం ఇంకేం కాదు.
నీళ్ళు వద్దా?
నీళ్ళు తేలేగా, కాలు పైకి
ఫోన్
వాటర్ బాటిల్స్ అన్ని రూమ్ లో
పెట్టుకో.
పెడతాం.
తెస్తారు తెస్తారు, don't worry don't worry.
పెట్టొచ్చాం, కార్లే కార్లో ఉన్నాయి.
అసలు ఎందుకు ఇలాగా నువ్వు?
యోధా నీ బెండకాయ ఫ్రై, బెండకాయ దొండకాయ అయింది ఏదో కాయ
దొండకాయ కాస్త బెండకాయ అయింది, ఏదో ఒక కాయ. దొండకాయ కాస్త బెండకాయ అయింది యోదా.
ఇంకా వస్తాయి కదా అసలు, ఇవే కాదు ఇంకొంచెం సరిపోకపోతే వస్తుంది కదా.
పర్లేదా? దొండకాయ బెండకాయ అయింది, బెండకాయ దొండకాయ అయిందంట.
ఆ, పెట్టేసేరా.
నాకు దొండకాయ అయితేనే హ్యాపీ ఇంకా
నాకు పెట్టేవండి
అవును.
కదా.
దేవుడికి మొక్కుకున్నావు నువ్వు దొండ
ఏమని?
దేవుడికి పెట్టించేది మీరే వచ్చి
బెండకాయ దొండకాయ
ఏం డాడీ?
పెట్టుకుంటారు
చేయమని?
అలా ఏం కాదు.
మధ్యాహ్నం కలవరిచ్చినావుగా కారులో.
రా.
దొండకాయ.
కానీ పెట్టింది, కూర్చున్నాం కదా బండి మీద కూర్చున్న లేవకూడదు, వాళ్ళే వడ్డీయాలి.
సరే ఓకేనండి, ఇవాళ మాది lunch.
అవ్వ చదివేస్తుంది.
Okay, thank you so much.
lunch కాదు, డిన్నర్.
Deevena ఫోన్లో పట్టుకోరా, మామ వడ్డిస్తున్నట్ట.
డిన్నర్. హలో
లంచ్ అంట.
మేము డ్రంచ్ చేస్తున్నాం, డ్రంచ్.
సన్సెట్
ఇట్లా ఒకళ్ళు ఇట్లా చేస్తే ఒకళ్ళు రన్ అయితే
ఆ, తీసుకోపో డాడీ, పెట్టుకోపో.
చపాతీ ఎవరికి కావాలి?
పెట్టుకో, నీకేం కావాలో
చపాతీ,
మాకు కావాలి.
నాకు
అటు దీవెన్.
చపాతీ. వావ్, మృదువుగా మెత్తగా.
ఈ లైటింగ్ సరిపో.
ప్లేట్ ఏం కాదా? ప్లేట్ కడగనా?
ఆగు దీవెన, అక్కడ పెట్టు.
అవసరం అంతా కడిగే తీసుకొచ్చారు.
ఆహా, పట్టుకోండి.
వదులు ఇక్కడ నుంచి.
ఆగండి.
పెట్టు, అక్కడ అక్కడ పెట్టుకో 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 పెట్టుకో. ఏడికి పోతున్నావు మళ్ళా?
నీ నాకు కాదు, పంచుతా.
మరి ఇంకే ఎవరికి పంచొద్దు, నువ్వు పెట్టుకొని తిని ఫస్ట్.
ఆహా.
ఇప్పుడు ఎవరికి ఇస్తా చూడు వచ్చేది.
అత్త నీకేమేం కావాలి?
ఓ అల్లుడు ఇస్తున్నాడు నాకు.
నీకేమేం కావాలి?
మామ పెట్టేది ఎవరికి, నాకు కదా.
ఫస్ట్ ప్లేట్ పెట్టు అక్కడ. కాదు,
ఆడు పెట్టుకొని తింటాడు.
మామ పెడితేనే తింటుందంటే అత్త వద్దులే.
ఏమేమి?
చపాతీ పెట్టు. ఓ మామ ఇస్తుండే, ఓకే అల్లుడు రేపు తీసుకుంటలే.
బా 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 బా.
ఏ అన్నీ వేసారా?
దీవెన్ టూ టూ చపాతి.
ఆ అన్నీ వేసారు.
అన్నేసారా అట చూడు మామ అలా మాత్రం
ఏమేమి వేసారు నాకు?
నువ్వు ఇంకో పెట్టి ఇంకో ప్లేట్లో ఇంకో ప్లేట్లో పెట్టుకు దీవెన్.
ఆగరా, మీ అమ్మకి ఇస్తున్నా.
గల్లా సుడా గయా.
పప్పు వేసారు, ఆలు వేసారు, చపాతీ పెట్టారు.
సాంబార్ ఉందా బాబు?
అమ్మ
డాడీ
చల్లగా కాకుండా నీళ్ళు వేడి తీసుకో, చలి పెడు.
ఆగు దీవెన, పడిపోతే ఇప్పుడు నువ్వు.
దీవెన్ దీవెన్ ఫస్ట్ ఇవి కూర కర్రీది డాడీ ఉంది డాడీ దీంట్లో.
స్పూన్ లేదుగా, గంట లేదు.
ఇగో
అది దీనికి.
క్లోజ్ చేసినావా అంతగానో తిప్పుతున్నా దాన్ని?
అది వద్దు, అది ఇప్పుడు ఎందుకు, అది అన్నంలోది.
తాలింపు వేసి వచ్చారు పైన, ఏళ్ళు తిప్పులే.
అమ్మ ఆలు కావాలా?
ఎయ్యి రెండు ముక్కలు
ఏసా ఆలు
కూర కొంచెం ఫస్ట్.
నీ బిడ్డకి ఇచ్చి
ఇగో ఇగో
నీకేసా? సరే తినలే తినలే యోదా.
తినేసే, నీకు ఆకలి బాగా.
ఇగో ఇట్రా.
కనపడట్లే మీరు.
నాన్న నాకు వద్దు, నాకు వద్దు,
ఏంటి ఏం కావాలి? పప్పు వేసుకో మరి.
బెండకాయ ఇంకేం వేసారు కదా, ఆలుగడ్డ ఆలుగడ్డ
నువ్వు ఫస్ట్ వెళ్ళి కూర్చోపోయా.
నాకేం నచ్చదు.
ఏ తింటే కదా తెలుస్తుంది ఏం వస్తుంది అప్పుడే.
క్యారెట్,
దీన్ని పెట్టుకొచ్చుకోపు నాన్న, ఆకలి అయితే తిన్నా నేను.
వాడికి ఇచ్చే.
తిను.
అదే వాడికి ఓన్లీ పప్పు అంటే,
చపాతీ ఎవరికైనా?
నాకు
ఆలు టమా ఆలు
దీవెన్ బాబుకి ఓన్లీ పప్పు
ఆహా ఆలు కాదు, అంటే ముంచుకోవడానికి ఏముంది బాగా?
ఆకుకూర పప్పు,
అదే ముంచు,
ముంచుకోవడానికి.
ఆగండి చాలు ఫస్ట్ అంత.
బాగుందా పప్ప? ఓన్లీ దీవెన్ గాడు పప్పు అంటే
అదే మన పప్పు అను పచ్చడి తీసుకురండి రా.
ఇదేంటి డాడీ?
సరే నేను వెళ్తా, ఎక్కడుంది చెప్పు.
ఎవ్వరు వెళ్ళరు ఇప్పుడు ఇక. ఏం వద్దులే వాటిగా.
అబ్బా డాడీ అదేంటి డాడీ
పప్పు అన్నీ ఇస్తున్నా, తినేసేది.
అసలు ఇదేంటిది మరి?
ఆలు పప్పు
పప్పా ఇది
దాల్ తడక.
ఏం కావాలన్నా?
అదేంటిది అదేంటి అన్నానంట మళ్ళీ.
ఏది కావాలి చెప్పు నీకు?
అది అది
చాలమ్మా.
దీవెన్ బాబుకి ఓన్లీ పప్పు అంటే వేసి
కార్లో ఉన్నాయి టమాటా పచ్చడను.
ఇది ఆలు
ఆ ఊరు ఎవరు పోతారు ఇప్పుడు?
పప్పు, ఇంక తర్వాత ఉంటుందో ఉండదో
ఎలా ఉంది ఉమా?
ఏంది అదేనా ఇక?
అలా ఎలా దీవెన్
తెమ్మంటే ఇస్తా.
దీవెన్ అనుకున్నట్లు మామ అంటున్నాడు.
దీవెన్ నువ్వేం తీసుకోదు ప్లేట్.
అది నీదేది?
వాడికి పెట్టి ఫస్ట్.
దీవెన గారికి ఏం కావాలో?
ఓ చపాతీ వేసి పప్పు వేసి.
దీవెన ఏం కావాలి?
చపాతీ పప్పు ఆలుగడ్డ.
పద్నాలుగు వచ్చాయా చపాతి?
పెట్టినట్టే చెప్పిన.
అవును ఏమి తక్కువ ఉన్నట్టుందిగా.
ఉమా చపాతీలు పద్నాలుగు వస్తున్నాయి, కౌంట్ చేయండి.
సెవెన్ మెంబర్స్ కన్నావు నువ్వు.
అవును
ఎయిట్ నెంబర్స్ అన్నాను.
సెవెన్ ఎందుకు అయితే?
నేను తినను కదా,
నువ్వు అసలు తినవా?
ఉత్తి పప్పు,
డైట్ చేస్తున్నావు కదా.
నేను చపాతీ తిన్ను, అందుకే ఇది నీకు వచ్చే సరిపోయింది. పప్పు అయినా
ఉత్తి పప్పు ఎందుకు వేసారు?
ఆలు ఉంది అయినా?
ఆలు వేయలేదంట.
నువ్వు ఆలు వద్దని అన్నావు కదా ఈవెన్, నువ్వు అనలేదా?
వద్దన్నాడు. ఎలా ఉందో మా?
పచ్చిమిర్చి పచ్చిమిర్చి రాకుండా
బాగుంది
ఆలు బాగుందా?
బాగుంది.
తెప్పియాలి కొంచెం.
ఓకే అండి, ఇంకా మేమైతే తినేస్తాము. నాకు కూడా ఆకలి అవుతుంది.
పప్పు.
Thank you.
just తాలింపేశారు.